ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే రేపు అంటే 27వ తారీఖున, 28వ తారీఖున, 29వ తారీఖున తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీరందరూ కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మనకి స్వామివారి యొక్క ఉచితంగా ఇచ్చేటువంటి ఎస్ఎస్డి టోకెన్స్ ఏవైతే ఉన్నాయో వీటి టైమింగ్లు కూడా టీటీ దేవస్థానం వారు మార్చడం జరిగిందండి. మనకి తిరుమల కొండపైన శ్రీవారి యొక్క భక్తుల యొక్క రద్దీ సడన్గా పెరగడం వల్ల టీటీ దేవస్థానం వారు ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పుడైతే ప్రజెంట్ 12 తర్వాత మనకి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకటి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న విష్ణువాసం, రెండు తిరుపతి బస్ స్టాండ్కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం, మూడు అలిపిరి దగ్గర ఉన్న భూదేవి కాంప్లెక్స్లో మనకి శ్రీవారి మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులకు కూడా దివ్య దర్శన టోకెన్స్ అన్నది మనకి అలిపిరి మెట్ల మార్గం వద్ద భూదేవి కాంప్లెక్స్లో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా స్వామివారి యొక్క ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా అవకాశం ఉన్న వాళ్ళు టోకెన్ తీసుకోండి. అవకాశం లేకపోయినా సరే మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళి సర్వదర్శనం ద్వారా శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కొద్దిగా టైం అయితే ఎక్కువగా పడుతుందండి. ప్రజెంట్ మీరు ఏ రోజునైతే టోకెన్ తీసుకుంటారో మీకు ఆ రోజున కాకుండా తర్వాత రోజున మీకు స్వామివారి యొక్క దర్శనం అయితే ఉంటుంది. అదేవిధంగా మనకి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి ఆఫ్లైన్లో ఇచ్చేటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్లు, అంటే శ్రీవాణి అంటే 10,000 రూపాయల విఐపి దర్శన టికెట్లు మనకి ఆఫ్లైన్లో టీటీ దేవస్థానం వారు 27వ తారీఖున, 28వ తారీఖున, 29వ తారీఖున కూడా క్యాన్సిల్ చేయడం జరిగిందండి. తిరుమల కొండపైన జేఈఓ ఆఫీస్ పక్కన ఉన్న అన్నమయ్య భవన్ దగ్గర ఇచ్చేటువంటి ఈ శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించినటువంటి స్వామివారికి దర్శన టికెట్లు, అదేవిధంగా తిరుపతి ఎయిర్పోర్ట్లో మనకి ఆ శ్రీవాణికి సంబంధించినటువంటి టికెట్లు కూడా మనకి ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ రెండు కూడా మనకి 27వ తారీఖున, 28వ తారీఖున, 29వ తారీఖున కూడా టీటీ దేవస్థానం వారు ఈ 3 రోజులు కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాన్ని తెలుసుకుని మీరు తిరుమల వెళ్ళి శ్రీవారిని అయితే దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ప్రజెంట్ మనకి తిరుమల కొండపైన భక్తుల యొక్క రద్దీ బాగా అధికంగా ఉందండి. చాలా టైం పడుతుంది. ప్రజెంట్ మనకి 24 గంటల నుండి 30 గంటల వరకు కూడా శ్రీవారిని దర్శించుకోవడానికి అయితే టైం పడుతుంది. చిన్నపిల్లలతోటి ఎవరైతే ఈ 3 డేస్ ప్లాన్ చేసుకుంటున్నారో చాలా జాగ్రత్తగా మీరు ప్లాన్ చేసుకుని శ్రీవారిని అయితే మీరు దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఓం నమో వెంకటేశాయ.